నమస్తే అండి, నేను రజా. ఆ, జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే అందులో భాగంగా ఇప్పటికే చాలామంది క్యాంపెయిన్స్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే జబర్దస్త్ టీమ్స్ కావచ్చు, లేదంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది వచ్చేసి క్యాంపెయిన్స్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే మెగాస్టార్ Chiranjeevi గారు కూడా వచ్చి చేయబోతున్నారట. సో దీనికి సంబంధించి అందుతున్నటువంటి అప్డేట్ ఏంటంటే మే ఐదో తారీఖున Chiranjeevi గారు పిఠాపురంలో అడుగు పెట్టబోతున్నారు. ఆ తర్వాత ఆయన క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఆ, నాకు తెలిసినంత వరకు మరీ రోడ్ల మీద ఇళ్ళకెళ్ళి అడగకపోయినా ఒక సమావేశం లాంటిది ఏర్పాటు చేసి ఒక సభని ఏర్పాటు చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. సో ఐదో తారీఖు అంటే మామూలుగా ఉండదు. ఓ, ఇప్పటికే పిఠాపురంలో వన్ సైడ్ అయిపోయింది. మనందరం కూడా చూసాం నామినేషన్ రోజున ఏ విధంగా జరిగిందో. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇస్తే చూసుకున్నా సరే మెజారిటీ అంటున్నారు, pawankalyan పక్కాగా లక్ష మెజారిటీతో కొట్టబోతున్నాడు, గెలవబోతున్నాడు అని చెప్పేసి. ఇంకో పక్క మద్యం బాటిళ్ళు రకరకాల అన్నీ దించుతున్నప్పటికీ కూడా వర్కౌట్ కావట్లేదు. సో వరుణ్ తేజ్ కూడా వచ్చేసి రంగంలో దిగాడు, ఆయన కూడా క్యాంపెయిన్స్ చేయబోతున్నారు. అదేవిధంగా అంబటి రామ్ రాయుడు, ఇలా ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది ప- ప్రముఖులంతా కూడా వచ్చేసి pawankalyan గారి కోసం పిఠాపురంలో క్యాంపెయిన్స్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు Chiranjeevi గారు కూడా వచ్చి క్యాంపెయిన్స్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మే ఐదో తారీఖున ఒక భారీ బహిరంగ సభ చేసేలాగా చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇంటింటికి క్యాంపెయిన్స్ అయితే కాదు, ఒక భారీ బహిరంగ సభ చేయబోతున్నారట.